బాగున్నావా?
బాగున్నానా? ఏంటి విశేషాలు?
ఆ, చెప్పాలా నువ్వే, ఏంది పరిస్థితి ఎట్లా ఉంది?
ఏందన్నా ఈసారి మన పార్టీ జెండా ఎత్తేస్తుంది.
నువ్వు చాలా నమ్ముకొని ఉన్నావే, అట్లా అనుకుంటే ఎట్లా? ఏంది సర్వేలు ఎట్లా వస్తాండాయి ఏమి?
చూసావా? ఈరోజు కూడా జీనీ సర్వే వచ్చింది.
అవునా, ఏమంటా, ఏం చెప్తున్నారు?
ఏంది 14 నుంచి 18 సీట్లు TDP కి వస్తాయంట.
అమ్మో. ఆ.
మనది ఏమంటే జెండా ఎత్తేస్తుంది ఉంది.
ఏం అన్నేమో 170 అంటున్నాడు, మన పరిస్థితి ఏమో ఆయన నమ్ముకొని చాలా చేసినాం, చేయకూడని పనులన్నీ చేసినాం.
అన్నా
అన్న అందరిని ఇబ్బంది పెట్టినాం. ఏంది మనం ఊర్లో ఇడుచుకోవాల్సిన పరిస్థితి అవుతుంది.
నాకు భయం వేస్తుంది అన్న, ఊర్లో రేపు కానీ TDP వస్తే ఏంది మన పరిస్థితి, నాకు అర్థం కావట్లా.
అదే అర్థం కావడం లేదా? ఆ?
ఒకటే ఇప్పుడు ఒక సర్వే అయితే ఏదో ఒకటి TDP మేనేజ్ చేసి అనుకోవచ్చు అన్న.
ఆ.
ఏంది India Today, Right Survey, C Voter, News X, Times Now, ఏంది ఇన్ని మేనేజ్ చేస్తారా వాళ్ళు?
ఉమ్. ఉమ్. అన్ని నేషనల్ ఛానల్స్ అన్ని TDP కి ఫేవర్గా చెప్తున్నాయి, చెప్తూ వస్తాయి అంటున్నాయి.
అన్నా నిజం చెప్తున్నా అన్న, నిజం చెప్తున్నా కదా, ఇంక నుంచి కొంచెం చూసుకొని అడిగటం మంచి.
ఆ.
మనం కూడా
ఏం అడిగేసి ఎక్కడ కలుగులో దాక్కున్నా కానీ బయటకు లాక్కొచ్చి కొట్టేటట్టుండారే.
కొట్టేదన్నా
మనోళ్ళే తెలుగుదేశం వైపు మారుతా ఉన్నారు ఆ పథకాలు చూసి. కొంతమంది ఏమో ఆ,
నీకెంతకన్నా ఈరోజు మన వాళ్ళు చాలా మంది మన పార్టీ వాళ్ళు కూడా TDP జాయిన్ అయిపోతున్నారు.
ఆ, అదే అదే మా ఇంట్లో వాళ్ళు కొంతమంది జాయిన్ అవుతున్నారు, ఇంకా తెలిసిన వాళ్ళు మారుతా ఉంటున్నారు. వృద్ధాప్య పింఛను 50 ఏళ్ళుగా చేసినాడు 4000 అంటే ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తారంట. అందరూ అటే పోదాం అనుకుంటున్నారు.
అన్న చెప్పకూడదని మన ఇంట్లో వాళ్ళు కూడా ఏమన్నారంటే, ఎందుకు నువ్వు ఇక్కడ మళ్ళీ వైసీపీలు తిరుగుతున్నావు అది అంటున్నారు.
ఆ, ఆ, అవునవును, అదే పరిస్థితి ఉంది చూసుకుని మళ్ళా.
మొన్న రాయేపించుకుంటే ఆ సింపతి కూడా వర్కౌట్ అవ్వాలా అన్న.
ఆ, అవునవును.
కానీ నవ్వుతున్నాం కానీ రేపు ఒకవేళ TDP వస్తే మన పరిస్థితిని ఒకసారి ఆలోచించన్నా, ఒక్కసారి ఆలోచించు.
ఆ, ఆ, రాయి గుండ్రా వేసుకున్నా నమ్మలేని పరిస్థితి ఉంది ఇప్పుడు.
నమ్మేదన్నా ఇప్పుడు అంతెందుకన్నా, రేపు 23 ఇప్పుడు అవినాష్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్ తెలిసినంత వరకు మ్యాక్సిమం అప్పుడు ఆయన పరిస్థితి ఏంది?
ఆ, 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 ఆయన పరిస్థితి.
అన్నకేముందన్న ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో తిరిగేది మనం, అన్నేమో ప్యాలెస్లో కూర్చొని 175 అంటాడు.
అవునవును. బీజేపీ కూడా ఎగ్నిస్ట్ అయిపోతుంది కదా ఇన్ని రోజులు అంటే ఆ,
నీకు అర్థమవుతుందో లేదో కానీ బీజేపీ వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్గా TDP కి సపోర్ట్ చేస్తున్నారన్న.
ఉమ్, ఆ, ఆ, అవునవును.
ఇంకా సెంట్రలే సపోర్ట్ చేసినప్పుడు మనదేమి పీక్కునేది నాకు అర్థం కావట్లా.
అవునా బో, మనం కూడా ఏడని చూస్తాం పారిపోవాల్సిన పరిస్థితి.
అన్న పారిపోయేది కాదు కానీ అన్న ఉన్నమాట మనం కూడా TDP లోకి వెళ్ళిపోతే మంచిదన్న.
ఆ, ఆ, ఆ,
ఆ ఎమ్మెల్యే ఈ ఎమ్మెల్యే కాలు పట్టుకొని TDP కూడా మంచిది అనిపిస్తుంది నాకైతే.
ఆ. ఏ నాకు అదే అట్లా అనిపిస్తుంది, ఏందో పరిస్థితి మళ్ళా తెలియడం లేదు. ఈయనేమో ఏ మాట వినడం లేదు, 170 అంటాడు ఏం చెప్పినా.
ఏంది వినపడేదన్నా ఇప్పుడు నాకు అర్థం కాలేదా. రేపు TDP వస్తుంది అధికారంలోకి, అన్నని నూక్కోపోతారు, ఇంకా బొక్కలేస్తారు అన్నని, ఇంకా బయట కూడా రాడు.
ఆ, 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 అదే అదే.
ఇన్ని రోజులు అంటే బీజేపీ సపోర్ట్ చేస్తున్నదన్న పచ్చి చెప్పాలంటే.
ఉమ్, అవును, చాలా నమ్మకం, చాలా అప్పులు కూడా చేసినాం, అన్ని చేసినాం.
అప్పులు ఏందన్నా,
ఈరోజు ఏంది పరిస్థితి ఏందన్నా ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతా ఉంది.
ఉదయాన ఇంటికాడ వచ్చి కూర్చున్నాడు అప్పులోడు, నా పరిస్థితి ఎవడో చెప్పుకోవాలా?
ఆ, ఆ,
ఇస్తావా చేస్తావా అని కూర్చున్నాడు.
ఉమ్, ఉమ్. ఏం చేస్తున్నాడు?
ఏంది నీకు అర్థం అవుతుందో లేదో, వాటికి వీటికి ఫ్లెక్సీలకి వాటికి ఇంక తిరగడానికి ఆడకేడకి రచ్చ చేసి ఇల్లు గుల్లైపోయిందాడ.
ఆ, ఆ, అవునవును.
ఇవన్నీ పైన వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పు.
మన బాధలు ఏం తెలుస్తాయి?
ఇప్పుడు ఆడ కూర్చున్నోడికి, ఇప్పుడు ఏసీలో కూర్చున్నోడికి నీకేం తెలుస్తాయి బాధలు?
ఆ, మనం నమ్ముకున్న వాళ్ళే మనకి ఈరోజు ఏం చేయలేకపోతున్నాం.
అంతెంతకన్నా మొన్న దాకా మంత తిరిగినోడు ఈ రోజు TDP లో జాయిన్ అవుతున్నాడు.
ఆ, అవును.
వాడు అన్నాడు ఏమన్నాడు తెలుసా, ఏ మీది వస్తుందో రాదో బొంగులు అది, మీ సింపతిలన్నీ ఇంకా అయిపోయినాయి, ఆ రోజు అయితే బాబాయ్ అయితే ఏదో అడ్డం పెట్టుకుని తిరిగారు, ఇప్పుడేముంది అంటున్నారు.
ఆ, ఆ.
ఏం చెప్పాలా?
ఏం చెప్పలేని పరిస్థితి. ఏందో చాలా తిప్పలు అవుతానా నాకైతే ఇక్కడ.
చెప్పలేదన్నా, నీ పరిస్థితి అట్లా ఉంటే నా పరిస్థితి చెప్పు.
ఉమ్, ఆ, ఏం చెప్తాం?
ఇంట్లో పెళ్ళం పిల్లకాయలతో ఏంది అసలు, ఇంట్లో మా పెళ్ళమైనా మాట్లాడట్లేదు ఈ మధ్య, చెప్పాలంటే అసహ్యంగా ఉంది.
అయ్యయ్య, ఏం చెప్పుకుంటాం ఇంకా.
ఇంట్లో అమ్మోళ్ళు ఏమంటే కొంచెం 4,000 ఇస్తారంట కదా.
ఇంట్లో అంతా బంగారం, ఇంట్లో బంగారం అంతా తీసి బ్యాంకులో పెట్టినా ఫంక్షన్ అంటే తిట్లు పడతానే మనకి.
ఇంకా
ఏం చెప్పలే అనిపిస్తుంది.
అన్న మనలో మన మాట మనకు కూడా సిగ్గుండాలి అన్న.
అవునవును, అదే అనిపిస్తుంది.
నిజం చెప్పానా అన్న, ఇంత దొరికిపోతాయి ఎవరన్నా చెప్పు? రాళ్ళు వేసుకుని దొరికిపోతుంటివి, బాబా ఇది దొరికిపోతుంటే అన్నా నవ్వాలా ఏడవాలా అర్థం కాని సిచ్యువేషన్ ఉంది ఇప్పుడు.
అవును. ఉమ్, అన్ని ఫ్లాప్లే, అన్ని ఫ్లాప్లే. ఆ, ఒక అడుగు ముందే పోతే 10 అడుగులు వెనకలకు వస్తున్నాం.
ఒక నెలన్నా గట్టిగా నెల తర్వాత మన పరిస్థితి అర్థం కావట్లా.
ఒక అడుగు ఆ,
అవునవును, ఒక నెల తర్వాత మన పరిస్థితి అర్థం అవుతుందా నీకు
ఉమ్, ఏమో మరి అకమ్మ గోచరమే మన పరిస్థితి.
అసలు? నీ అన్నా కష్టం అన్నా, పక్కా ఇదిగో పక్కా వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా ఒక అభిమానిగా చెప్తున్నా కదా, అభిమాని అనుకో కార్యకర్త అనుకో ఏదైనా అనుకో, కానీ
ఆ, ఆ,
ఎక్కడో దెబ్బ దెబ్బ కొట్టడం ఉందన్న, గట్టి దెబ్బ అది కూడా.
అవునవును.
మన చేసినవి మన పెక్కే చుట్టుకుంటున్నాయి.
ఆ,
మనం ఏం చేసామో అవన్నీ మన పెక్కే వస్తున్నాయి అన్న.
ఉమ్, ఉమ్.
ఏ అసలు మీ దగ్గర ఎట్లా ఉంది అసలు?
నా ఇక్కడ కూడా ఏం లేదు అంత పరిస్థితి, చాలా ఘోరంగా ఉంది. అంతా TDP కే ఫేవర్గా ఉంది.
ఏందన్నా అసలు మనోడు గెలుస్తాడు అసలు?
ఉమ్. అసలు ఎన్ని ఒక 15 అన్నా వస్తాయా రావని డౌట్ వస్తుంది ఇది చూస్తాను క్యాంపెయిన్స్ ఇంత.
అన్నా ఏందన్నా 15 ఏందన్నా, ఏం మాట్లాడుతున్నావు అన్నా?
ఆ,
15 ఏందన్నా?
ఆ,
ఇప్పుడు మళ్ళీ కడపలో షర్మిల దిగింది మళ్ళీ,
అవును
అసలు ఇది ఇంకా హైలైట్ ఇది.
అవును. ఇంట్లో వాళ్ళే సాయం చేయకపోయారు ఆయన.
ఇంట్లో అదే ఇప్పుడు ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేస్తే
ఇంట్లో గెలవలేనివాడు బయట ఏం గెలుస్తాడు ఇంకా?
అవును అది కూడా నిజమే. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఎన్ని చేసినా ఎనకేసుకొస్తారు.
ఆ, ఆ, సామెత ఉంది కదా, ఇంట గెలిచి రచ్చ గెలిచాలని. మనోడు ఇంట్లోనే గెలవలేడు.
అదే
పిల్ల భార్య భార్య చెప్పినట్టు వింటున్నాడు. తల్లి చెల్లిని ఎల్లగొట్టిండు.
అన్న మనలో మన మాట, ఆ రాయి మనదేనా ప్లాను?
ఆ, ఏమో చెప్పాలా, అది మనదే ఉండొచ్చు. ఆ,
కాదులే, కానీ ఒక సీఎం వస్తుంటే కరెంట్ తీసేటి నాకు అర్థం కాలా.
అన్ని చీప్ పాలిటిక్స్.
అంటే కాదు, ఒక సీఎం వస్తుంటే ప్రోటోకాల్స్ ఇన్ని ఉంటాయి కదా, ఒక సీఎం వచ్చే రోడ్లో కరెంట్ చేస్తారా?
అవును, అది అది సొంతంగా చేసుకునేటివి కదా అవి.
ఇటువంటివన్నీ దొరికిపోవంటన్నా నువ్వు చెప్పు.
దొరికిపోతాం. ఆయన ఏం అంత పెద్ద మైండ్ ఉన్నా కూడా అన్ని చిల్లర ఆలోచనలు చేస్తున్నాడు.
మనం ఎక్కడ ఎర్రలో ఉంది తెలుసా?
ఆ,
ఇతనికి రాయి తగిలి, అన్నకి రాయి తగిలి, పక్కన ఇటు తగిలి చూడు, ఏసి ఇంకోటికి ఒక్క రాయి పోయి ఇద్దరు తగలటం, అది సేమ్ సేమ్ ఒకటే కన్నుకి ఒకటే బా అన్న చేసే వాళ్ళైనా కొంచెం ఆలోచన చేయాలి.
ఆ, అవునవును. మరి ఆడ అన్ని దొరికిపోతున్నాడు అన్ని.
తప్పు నేను అదే నా తప్పు చేసి తిని కూడా చేయాలి.
ఏది ఒక్క పని కూడా చేత కాదు, ఒక్క పని కూడా చేత కావడం లేదు.
ఏందన్నా మనం ఏంటి సోషల్ మీడియాలో కూర్చొని ఇన్ని వేసుకుంటున్నావు అన్ని వేసుకుంటున్నావు ఎన్ని చెప్తున్నావు.
ఆ? ఏంది? అవునవును. నేను నమ్ముకొని ఉంటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టే ఇంకా.
అయినా ఇంకా ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నాను నేను కూడా, ఎక్కడ వేరే స్టేట్కి వెళ్ళిపోవటం లేకపోతే ఏదో చూసుకోవాలి.
ఆ, చూసుకోవాలి, అదే పరిస్థితి.
కుదరదు ఏందన్న ఇప్పుడు ఫ్యామిలీ వదిలి.
సరేరా, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, ఓకేనా? బాయ్.
ఏమన్నా బిజీనా?
కొద్దిగా బిజీ ఉన్నా, మళ్ళీ చేస్తాను నేను. బాయ్.
సరే సరే అన్న.